మీ జాతక చక్రాన్ని ఇలా చూసిన వెంటనే రాశి, లగ్నం, లగ్నాధిపతి విషయాలతో సంబంధం లేకుండానే మీ జాతక చక్రంలో ఈ ఈ గ్రహాలు ఇక్కడ ఉంటే వారి జీవితాలు ఎలాగే ఉంటాయని చెప్పగలిగే అద్భుత జ్యోతిష రహస్యాలను ఏ జ్యోతిషుల యొక్క అవసరం లేకుండానే మీకు మీరుగానే తెలుసుకోగలిగే ఏ జ్యోతిష గ్రంథాలలో లేని విషయాలను దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు వారు అనేక అనేక మంది జాతకాలలో పరిశోధన చేసిన సుదీర్ఘ అనుభవంతో అందరికీ అందిస్తున్న గొప్ప గొప్ప జ్యోతిష రహస్య ఫార్ములాలను మీ మీ జాతకాలలో సరిచూసుకుని ఉద్ధరించబడగలరు. వీటికి పరిహారాలు లేవు గాని ముందుగా తెలుసుకుని మీరు మారగలిగితే అదే నిజమైన పరిహారం.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న TRISAKTI BHAKTI YouTube channel ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఒక జాతకాన్ని మనం పరిశీలించేటప్పుడు లగ్నం ఏమిటి, లగ్నాధిపతి యొక్క స్థితిగతులు ఏమిటి, రాశి ఏమిటి, రాశి తీసుకున్న నక్షత్రం ఏమిటి, ఇలాంటి వాటిని పరిశీలిస్తుంటాం. కానీ వాటి యొక్క అవసరమే లేకుండా ఒక జాతకాన్ని ఏ విధంగా పరిశీలించి ఆయా విషయాలకు సంబంధమైనటువంటి గ్రహాలను బేస్ చేసుకొని చెప్పవచ్చు అన్న అంశాలని మనము వీడియోల ద్వారా పరిశీలిస్తూ వస్తూ ఒక లాజిక్గా విషయాల్ని చర్చిస్తున్నాం. ఆ క్రమంలో ఈరోజు ప్రేమ అని ఒక విషయం గురించి మనం మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరిలో కూడాను ఏదో ఒక సమయంలో ప్రేమ అనేది పుడుతుంది. అది కాలేజీ స్టేజ్లో కావచ్చు, లేదా డిగ్రీ స్టేజ్లో కావచ్చు, లేదా పీజీ స్టేజ్లో కావచ్చు, లేదా ఏదైనా ఒక చోట పనిచేస్తున్నప్పుడు కావచ్చు, వ్యాపార విషయంలో ఉన్నప్పుడు కావచ్చు, వృత్తిలో పనిచేస్తున్నప్పుడు కావచ్చు, ఉద్యోగంలో పనిచేస్తున్నప్పుడు కావచ్చు, యుక్త వయసులో కావచ్చు, ఇంకా యవ్వన వయస్సు దాటిన తర్వాత వచ్చే వయసులో కావచ్చు, ఏదో ఒక సందర్భంలో ప్రేమ అనేది పుడతా ఉంది. అయితే అందరికీ అలా కలగడం లేదు కదా. ప్రపంచంలో ఉన్నటువంటి వారందరికీ కూడాను ప్రేమ పుడుతుందా? అయితే ప్రేమ అనే విషయాన్ని కలిగించే గ్రహము తొమ్మిది గ్రహాల్లో ఏదంటే బుధుడు అనే గ్రహం. అంటే ప్రేమ గ్రహం అది.
అయితే ఎవరి జాతకాలనైనా ముందర పెట్టుకుని చూడండి, పన్నెండు భావాలలో బుధుడు అనే గ్రహము శుక్రునితో కలిసి ఏదేని ఒక భావంలో సపరేట్గా ఉందా చూడండి. ఖచ్చితంగా వారికి ఏదో ఒక వయసులో ఎవరితో ఒకరితో ప్రేమలో పడడం అనేది ఉంటుంది. అంటే ఈ బుధుడు శుక్రుడు అనే రెండు గ్రహాలు కూడాను ఈ పన్నెండు భావాలలో మీ లగ్నమేది లేదా రాసేదని నేను చెప్పటం లేదు, ఏదో ఒక భావంలో కలిసి కూర్చున్నప్పుడు వారు ప్రేమ వివాహాల వైపుకి ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది వారి యొక్క కుటుంబ పరిసర పరిస్థితులను బట్టి, కుటుంబంలో ఉన్నటువంటి స్టేటస్ని బట్టి విరమించుకుంటున్నారు. కొంతమంది ప్రేమే ఉత్తమమైందని ఈ బుధుడు శుక్రుడు కలిసినటువంటి వారు ప్రేమలో పడి పెళ్లి చేసుకుంటున్నారు. ఇది ఒక రకం. అయితే ఎప్పుడు జరుగుతుంది ప్రేమ పెళ్ళిళ్ళు అనేది వెంటనే క్వశ్చన్ వేస్తారు. ఎప్పుడు అనే క్వశ్చన్కి ఆన్సర్ ఏమీ లేదు. అయితే ఈ బుధుడు శుక్రుడు ఒకరి జాతకములో ఏదేని ఒక భావంలో కూర్చొని ఉండడం, దాంతోపాటు ఏదేని ఒక గ్రహం ఉంటే మాత్రం దీనికి వర్తించదు. అలాంటప్పుడు వారికి ప్రేమ పుడుతుంది, ప్రేమలో పడతారు. దాన్ని వారు సవ్యంగా ఉపయోగించుకుంటే సక్సెస్ అవుతారు, లేదా అనవసరమైన వాటికి యూజ్ చేసుకుంటే యూజ్ అండ్ త్రోగా ఉండిపోతారు, అంతే. ఒకవేళ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, మరి ప్రేమించుకున్న వాళ్ళందరూ కూడాను పెళ్లి చేసుకుంటున్నారా? లేదా ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి వారందరూ కూడా జీవితకాలము వివాహ జీవితాన్ని సంతోషంగా కొనసాగిస్తున్నారంటే లేదు కదా. అయితే వీళ్ళలో కూడా ఈ బుధుడు మరియు శుక్రుడే వారి యొక్క లవ్ బ్రేకప్కి ఇండికేటర్గా ఉపయోగించే గ్రహాలుగా ఉన్నాయి. బాగా గమనించండి. ఏ గ్రహం అయితే మన జాతకంలో మనకు మంచి చేయడానికి వస్తుందో ఆ గ్రహ కారకత్వాలే మనల్ని ముంచేస్తాయి. ఏ గ్రహ కారకత్వాలైతే మనల్ని గోతులో పడేటట్టుగా చేస్తాయో ఆ గోతులో పడి అల్లాడుతూ ఉంటే ఆ గ్రహ కారకత్వాలు మాత్రమే మనల్ని బయటికి రప్పిస్తాయి. ఇది జాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క రహస్యం. ఇది తెలియకుండా మన దగ్గరికి అప్రోచ్ అవుతున్నటువంటి క్లయింట్స్ ఏం చేస్తారంటే, ఏ గ్రహం బలంగా ఉంది, ఏ గ్రహం మహజ్జాతకాన్ని ఇస్తుంది, ఏ గ్రహం యోగకరంగా ఉంది అనేసి అడుగుతుంటారు. ఏ గ్రహం మనకి మంచి చేయదు, ఏ గ్రహము చెడ్డ చేయదు.
అవి మంచి చెడ్డని నేను ఇక్కడ ఉండే చూస్తూ చేస్తున్నాను. కాబట్టి ఇది ఇండికేటర్గా మీరు యూజ్ చేసుకొని ఆ జోలికి వెళ్లకుండా ఉంటే సేఫ్గా ఉంటారు. ఒకవేళ వద్దు అన్నదానికి మీరు వెళ్తే డేంజర్ జోన్లోకి పడతారు అని చెప్తాయి. అంటే ఇప్పుడు నేను చెప్పడం వల్ల బుధుడు శుక్రుడు ఉన్నటువంటి వాళ్ళు యథేచ్ఛగా వెళ్ళి ప్రేమలో పడిపోమని చెప్పడం లేదు. ఈ బుధుడు శుక్రుడు కలిసి ఉన్నటువంటి వారిని ఆ యొక్క గ్రహాలు ఇండికేట్ చేస్తున్నాయి, మిమ్మల్ని నేను ప్రేమలో దించబోతున్నానని. అప్పుడు ఒక సాంప్రదాయ కుటుంబంలో ఉంటారు, ఒక మంచి వ్యవహారాల్ని ఆచారాల్ని కలిగినటువంటి కుటుంబంలో ఉన్న వారికి ఇలాంటి జాతకం ఏర్పడింది. అప్పుడు ఖచ్చితంగా వీళ్ళు ప్రేమలో పడిపోతారా? పడిపోవడానికి ఇండికేషన్ చేస్తా ఉంది. దాని నుండి బయటకు రావడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఒకవేళ పడిపోయినారు, ప్రేమించుకున్నారు, ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఇంటర్ క్యాస్ట్ ఎక్కువైపోతా ఉంది. బాగా సాంప్రదాయంగా మడిగట్టుకొని వారి యొక్క జీవనాన్ని ఎలాంటి మరక లేకుండా జీవిస్తున్నటువంటి కుటుంబాల నుండే ఎక్కువగా ఇంటర్ క్యాస్ట్కి వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఏంటి? వాళ్ళ జాతకంలో ఇలాంటి పరిస్థితి ఉంటుంది, బుధ శుక్రుల కలయిక ఉంటుంది. మరి ఆ బుధ శుక్రుల కలయిక ఉన్నప్పుడు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామిని కొలుస్తుంటారు, వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎక్కువగా వెళ్తూ వస్తుంటారు, అక్కడే పరిచయాలు చేసుకుంటారు, అక్కడే పెళ్లి చేసుకునేస్తారు. తిరిగి వెంకటేశ్వర స్వామి వైపు కూడా చూడరు, వెళ్ళరు. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే వారే విడిపోతున్నారు. అలా విడిపోవడానికి కూడా ఈ బుధుడు మరియు శుక్రుడే కారకత్వం వహిస్తున్నారు. ఒకరి జాతకంలో బుధుడు వక్రించడం, ఆర్ అని రాసుంటారు, రెట్రోగ్రేడ్ అని రాసుంటారు, వా అని రాసుంటారు తెలుగులో. అలాగే శుక్రుడు వక్రించడము జరిగిందా చూడండి. వారు ఒకవేళ ప్రేమలో పడితే ఖచ్చితంగా లవ్ బ్రేకప్ అవుతుంది. ఒకవేళ ప్రేమించి పెళ్లి చేసుకుంటే వివాహం రద్దు కూడా అయిపోతా ఉంది. అంటే బుధుడు వక్రించినాడు అంటే దాన్ని ఖచ్చితంగా అది ఇండికేట్ చేస్తా ఉంది. శుక్రుడు వక్రించుతున్నారంటే వివాహ జీవితంలో దెబ్బతీయబోతుందని ఇండికేట్ చేస్తా ఉంది. అప్పుడు ఒకరికొకరు అడ్జస్ట్ చేసుకుని ముందుకెళ్ళాలి. ఒకరు అరిచినా, ఒకరు తిట్టినా, ఒకరు ఏమని అన్నా ఓకే, నా భర్తే కదా అట్లా అనింది, నా భార్య కదా అలాగనింది, వేరే వాళ్ళు వచ్చి నన్ను ఏం అనలేదు కదా అనేసి అడ్జస్ట్ చేసుకోగలిగితే ఆ శుక్రుడు వక్రించినా బుధుడు వక్రించినా వారి వివాహ జీవితం కొనసాగుతుంది. అలాగే బుధుడు వక్రించినా లేదా శుక్రుడు వక్రించినా, బుధుడు పరివర్తన చెందినా లేదా శుక్రుడు పరివర్తన చెందినా, బుధుడు పరివర్తన చెందినటువంటి గ్రహముతో కలిసి ఉన్నా లేదా వక్రించిన గ్రహంతో కలిసి ఉన్నా, శుక్రుడు అలాగా ఉన్నా కానీ ఇలాంటి బ్రేకప్స్ జరుగుతున్నాయి. అదేవిధంగా బుధుడు శుక్రులు పరివర్తన చెందినా కానీ, అంటే బుధుడు శుక్రుడు పరివర్తన ఎలా చెందుతారు? బుధుడు ఒకవేళ వృషభంలో ఉండడము, అలాగే శుక్రుడు వెళ్ళి మిథునంలో ఉండడం, లేదా శుక్రుడు కన్యలో ఉండడము, అలాగే తులలో వచ్చి శుక్ బుధుడు ఉండడం, ఇలాగ పరివర్తనం అంటారు దీన్ని. ఇలా పరివర్తన చెందినటువంటి వారి జాతకాలు పరిశీలించి చూడండి, వాళ్ళు ప్రేమించుకుంటారు కానీ అది బ్రేకప్ అయిపోయి ఉంటుంది. ప్రేమించి పెళ్లి చేసుకుంటారు, అది బ్రేకప్ వరకు నడుస్తుంటుంది. అంటే ఇది ఏం చేస్తుంది, అలాగే జరిగిపోతుందానండి, దీన్ని ఏం మార్చలేమంటే మార్చగలిగే శక్తి మీకుంది. ఓకే, ఈ గ్రహాలు ఇలాగ మనకి తెలియజేస్తున్నాయి, ఇండికేట్ చేస్తున్నాయి కాబట్టి మనం జాగ్రత్తగా ఈ విషయంలో పడకూడదు. ఒకవేళ పడినా కానీ దాన్ని సాధించుకొని రావాలని అనుకోవాలి. తల్లిదండ్రులు వారి బిడ్డలు కంటున్నారు కానీ వారి జాతక చక్రాలను చూడటం లేదు. ఆ బాధ్యతను తీసుకెళ్లి జ్యోతిష్యుల దగ్గరికి వదిలేస్తున్నారు. ఆ జ్యోతిష్యులు మిడిమిడి జ్ఞానంతో ఏం చేస్తున్నారంటే, ఆ ఈ దశ మారిపోతుంది, ఈ గోచారం జరగబోతుంది, ఈ రాహు ఇలా వస్తున్నాడు, గురువు చంద్రుడి మీదకి వెళ్తున్నాడు, గురువు రాహు మీదకి వస్తున్నాడు, ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది భయపెట్టిస్తున్నారు. కానీ అవి ఏమి చేయవు. మన బతికున్న రోజులు మనం చనిపోయినా కానీ ఒక జాతక చక్రంలో గ్రహాలు ఆ ప్లేస్లోనే ఉంటాయి. అవేం మారేవేమి లేవు. ఏం జపాలు చేసినా, తపాలు చేసినా, పూజలు చేసినా కానీ అవి ఏం చేస్తాయంటే అక్కడ నుంచి ఇండికేట్ చేస్తాయి, మనకు సూచనలు అందిస్తుంటాయి. నేను ఇలా వచ్చి చేరాను, ఈ ప్లేస్లో ఉన్నాను, బుధుడు శుక్రుడు కలిశాను, కాబట్టి మీ అమ్మాయికి ప్రేమలో పడేటట్టుగా చేయబోతాను, ఒరే ఎర్రోడా, ఒరే పిచ్చోడా, జాగ్రత్త పడరా నీ కూతురు గురించి అని చెప్తాయి. వీళ్ళు ఎంతసేపైనా సంపాదించి పెట్టాలా, మా అమ్మాయికి రెండు బిల్డింగ్లు రాసి పెట్టాలా, మా అమ్మ మా అబ్బాయికి నాలుగు కార్లు కొనాలా, తర్వాత వచ్చి పెళ్లి వచ్చి ఎవరికి ఊహించిన విధంగా ఆకాశానికి భూమికి మధ్యలో పందిరి వేసి చేయాలని ఆలోచిస్తుంటారు. కానీ ఇక్కడ బుధుడు శుక్రుడు కలయికని చూసి తెలుసుకుంటారు. వాళ్ళు ఆల్రెడీ ప్రేమలో పడిపోయి ఉంటారు. ఇంట్లోకి వచ్చి మాత్రం యాక్షన్ చేస్తుంటారు. నాన్నగారు అమ్మగారు మీరు లేనిది మేము లేదండి, లాస్ట్కి నువ్వెవరు, మాకు అవసరం లేదు, నాకు అతనే కావాలి, లేదా ఆమె కావాలి అనేసి వెళ్ళిపోతుంటారు. అదేదో ముందుగానే మీరు వారి వారి జాతకాలని జ్ఞానుల దగ్గరికి తీసుకెళ్ళండి, తెలివైన వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళండి, విషయ జ్ఞానం ఉన్నటువంటి జ్యోతిషుల దగ్గరికి తీసుకెళ్ళి చూపించి వాళ్ళు చెప్తారు, ఓకే ఈ జాతకంలో ఈ గ్రహాలు ఇలాగ ఇండికేట్ చేస్తున్నాయి, జాగ్రత్త పడమని చెప్తున్నాయి. జాతకం మనల్ని మనతో మాట్లాడుతుందండి. ఒక చక్రం చూసినట్లయితే జాతక చక్రం వేస్తే ఆ జాతకంలో ఉన్నటువంటి గ్రహాలు మనతో మాట్లాడతాయి. అదే నేను చెప్తుంటాను ఎప్పుడు, జాతక చక్రంలో గ్రహాలు మనకి ఇండికేషన్స్ ఇస్తుంటాయి. ఆ ఇండికేషన్స్ ఇచ్చే వారు ఎవరై ఉంటారంటే వాళ్ళు సాధకులుగా ఉండాలి. ఆషామాషిగా బుక్కులు బుక్కులు చదివేసి బుక్కిష్ నాలెడ్జ్ ఉన్న వారికి ఆ నాలెడ్జ్ ఉండదు.
సాధన ఉండాలా. భగవతిని భగవంతుని నిరంతరం కొలిచే వారి దగ్గరికి జ్యోతిష దేవత, జ్యోతిష్య మాత నిలబడుతుంది, చెప్తుంది. ఆ జాతక చక్రంలో నిలబడి చెప్తుంది, ఈ గ్రహాలు ఇలా ఇండికేట్ చేస్తున్నాయి, ఈ గ్రహాలు ఇలా చెప్తున్నాయి, విను, విని వాళ్ళకి చెప్పు, వాళ్ళని అలర్ట్ చేయంటాయి. అందుకని నేను చెప్తుంటాను, ఏ జ్యోతిష గ్రంథాలు లేని విషయాలను చెప్తుంటాం. మేము ఇచ్చే విషయాలన్నీ కూడా అలర్ట్ మెసేజ్, అలర్ట్ మెసేజ్ అంటున్నా. అంటే అలర్ట్ మెసేజ్ మేం కాదు అలర్ట్ ఇచ్చేది. మేము జాతక చక్రాన్ని చూసినప్పుడు అక్కడ నుంచి గ్రహాలు మాకు అలర్ట్ చేస్తాయి, ఇలా ఇలా ఉంది, ఇలా చెప్పు, ఇలా చెప్పినామంటే వాళ్ళు జాగ్రత్త పడతారు, వాళ్ళని బయటికి తెప్పించవచ్చు నెగిటివ్ నుండి అని. అది ఎవరు గ్రహించేది లేదు. ఎంతసేపైనా అష్టమ శని అని కానీ ఏలినాటి శని ఇలా జరుగుతుందండి ఏం చేయాలంటారు. అవి ఏమి లేవు, అవన్నీ ట్రాషే. వేల కోట్ల మందికి అర్ధాష్టమ శని, ఏలినాటి శని, జన్మ శని జరుగుతూనే ఉంటుంది. బాగుపడే వాళ్ళు బాగుపడుతూనే ఉన్నారు. మీరు ఎందుకు ఇలా వెళ్తున్నారంటే వాళ్ళు ఇండికేషన్ చేస్తున్నటువంటి గ్రహాల గురించి తెలుసుకుని మహాపండితుల దగ్గర తెలుసు తెలుసుకుని వారు జాగ్రత్త పడుతున్నారు. ఎవరికైతే ఆ జ్ఞానం ఉంటుందని చెప్పానంటే ఒక విధమైన సాధన శక్తి ఉన్నటువంటి వారి దగ్గరికి వెళ్ళండి. ఒట్టి జ్యోతిష్యం మాత్రమే నేర్చుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిన ప్రయోజనం లేదు. వాక్శుద్ధి ఉండాలి, సాధన శక్తి ఉండాలి, అలాగా ధ్యానంలోకి వెళ్ళి చెప్పగలిగే శక్తి ఉండాలి, దుగ్దర్శన సాక్షాత్కార సిద్ధిని కలిగి ఉండాలి. అలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు ప్రపంచంలో. వాళ్ళని కనుక్కొని తెలుసుకొని ముందుకెళ్ళండి. అక్కడి నుంచి మీకు మెసేజ్ వస్తుంది. అయితే అంత సామాన్యంగా మిమ్మల్ని అక్కడికి పంపించలేదులేండి. మీ కర్మ అనేది కూడా ఉంటుంది కదా, అడ్డంగా పడి దాన్ని తొలగించుకోగలగాలి. లేదా మనం ముందరే పడి ఉంటుంది ధనధాన్యాలు, సంపదలు, దాన్ని దాటుకుని వెళ్ళిపోతుంటాం. ఎవరికైతే ప్రాప్తం ఉందో వాళ్ళని అది వరిస్తుంది. ఆ విధంగా మీ బిడ్డలు మీ జాతకాల్లో ఇలాంటి అమరికుంటే వీళ్ళు ఇలాగ జరగబోతాయి అనేసి అది ఇండికేట్ చేస్తుంది. ఆ ఇండికేషన్ తీసుకుని కానీ మనం జాగ్రత్త పడితే ఈ లవ్ మ్యారేజ్లు కానీ, లవ్లో పడటం కానీ, శీలాన్ని తొలగించుకోవడము, శీలాన్ని కోల్పోవడం అంటారు, తొలగించుకోవడం కాదు కానీ అలా కొంతమంది శీలాన్ని కోల్పోతున్నారు. అంటే శీలాన్ని కోల్పోయే వాళ్ళు ఉంటారు. అలాంటి వారి జాతకాలు కూడా ఇలాంటి అమరికలు ఉంటాయి. అదేవిధంగా అంతా అయిన తర్వాత బ్రేకప్ అయిపోతుంది, వాళ్ళ అవసరం తీరిపోయింది కాబట్టి చేదరించుకుని బయటకు వచ్చేస్తారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడాను మనము ఒకరి జాతకాన్ని అలా ముందర పెట్టుకున్న వెంటనే చూడొచ్చు. మీకు ఇలా జరిగిందండి అంటే అవునండి ఎలా చెప్పారండి అంటారు. దాంట్లో ఏం చెప్పేది ఏంటి, మేము కాదు చెప్పేది, ఆ జాతకంలో ఉన్నటువంటి ఆ గ్రహాలు ఇండికేట్ చేస్తాయి, ఇదో ఇలాగని మాట్లాడతాయి, అది మేము చెప్తాం. శుభం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.